ఈ యొక్క ట్రాఫిక్ ఆ, జాతీయ వారో మాసోత్సవాల సందర్భంగా ఆ, ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి ట్రాఫిక్ రూల్స్ను, ట్రాఫిక్ నిబంధనలను ఆ, పాటించండి. చిన్నపిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో చిన్నపిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్లకు తమ యొక్క వాహనాలు నడిపించవద్దు. ఎప్పుడైతే బైక్ మీద వెళ్తే వెళ్తున్నారో త- తప్పనిసరిగా విధిగా హెల్మెట్ ధరించే విధంగా, పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించే విధంగా మీరు ఆ, ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా కారులో వెళ్ళారనుకోండి, ఆ, మన సీట్ బెల్ట్ వేసుకోవడం, జంక్షన్లలో సిగ్నల్ లైటింగ్ పాటు ఆ, పాటించడం, లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ నడపడం, దాన్ని చాలా ఆ, నిబంధనలు. రోడ్డు మీద వెళ్తే మనం బయటికి వెళ్తే ఇంటికి వస్తారో లేరో అనే అపనమ్మకం మన ఇంట్లో ఆ, ఉంటుంది, మన ఇంటి సభ్యులకు ఉంటుంది. కాబట్టి దయచేసి రోడ్డు ఎక్కితే మనం సరిగ్గా ఆ, నడిపినా సరే ఎదురుగా ఎట్లా వస్తారో తెలియదు. ఎదురుగా డేంజరస్ డ్రైవింగ్ నడుపుకు వచ్చినా కానీ మనం ఆ ప్రమాదం నుంచి కాపాడుకునే విధంగా మన యొక్క డ్రైవింగ్ ఉండాలా. అప్పుడే మనము సురక్షితంగా బయటకు వెళ్తాం. కాబట్టి దయచేసి ఎ- ఈ రోడ్ ఎక్కినప్పుడు ట్రాఫిక్ నిబంధనలు పాటించి హెల్మెట్ లాంటివి, సీట్ బెల్ట్ లాంటివి ఆ, ఆ, ధరించి, ఆ, సిగ్నల్ జంపింగ్ కానీ, రోడ్ లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ కానీ, మూల మలుపు తిరిగేటప్పుడు లేకపోతే you turn చేసుకునేటప్పుడు ఎదురుగా వాహనాలు వచ్చేది మీరు చూసుకొని సేఫ్గా ప్రయాణం చేయాలని చెప్పి, సేఫ్గా నడపాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మీ అందరి ద్వారా.